మధ్యవయస్కుడు రామయ్య మంచం మీద కూర్చొని తన పాత డైరీని తెరిచాడు. అందులో చివరి పేజీకి చేరుకున్నాడు. కలవరంతో కన్నీరు తుడుచుకుంటూ పెన్ను పట్టుకున్నాడు. సన్నివేశం 2. అతని మనసులో మాటలు. ఇది నా చివరి రోజు అయి ఉంటే బాగుండేది అని తన మనసులో అనుకున్నాడు. ఒకప్పుడు నవ్వులతో నిండిన ఈ ఇల్లు ఇప్పుడు నిశ్శబ్దంతో ముంచుకుంది. పిల్లలు పెరిగారు, ఉద్యోగం చేసుకుంటున్నారు. భార్య తన సొంత బాధల్లో మునిగిపోయింది. అతడిని చూసే వాళ్ళు ఎవరూ లేరు. కాని అతను మాత్రం వాళ్ల గురించే ఆలోచిస్తున్నాడు. ఏదో ఒక రోజు వాళ్ళు కష్టాల్లో పడతారు, నన్ను తలచుకుంటారు అని తనను తాను ఓదార్చుకున్నాడు. కాని ఆ రోజు రాలేదు. జీవిత బంధం తెగిపోవడానికి ముందు అతను ప్రతిరోజు వాళ్లకు చిన్న చిన్న సందేశాలు పంపేవాడు. తినారా? ఆరోగ్యం బాగుందా? కానీ వాటికి సమాధానం రాకపోయేది. ఒక రోజు పెద్ద కుమారుడు చెప్పాడు. నాన్న, మీరు ఎప్పుడూ బాధగా ఉంటారు. మాకు టైం ఉండదు, దయచేసి మీరు సర్దుకోండి. ఆ మాట రామయ్య గుండె లోపల నెత్తురై. చివరి లేఖ. ఆ రాత్రే అతడు ఒక లేఖ రాశాడు. గ్రేటర్ దేన్ నా భార్యకు, నా పిల్లలకు. నేను మీకు భారమైపోయానని అనిపిస్తుంది. నేను ఎప్పుడూ మీకోసం బ్రతికాను. మీరు నవ్వితే నేను నవ్వాను, మీరు ఏడ్చితే నేను మౌనమయ్యాను. ఇప్పుడు నేను వెళ్తున్నాను, కానీ ఒక విషయానికి గుర్తుంచుకోండి. ప్రేమ అనేది డబ్బుతో, సమయంతో కాదు, జ్ఞాపకాలతో నిలుస్తుంది. ఎప్పుడైనా మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఈ లేఖను చదవండి. నేను మీ పక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది. అతడు ఆ లేఖను తన గుండె మీద పెట్టి నిద్రలోనే నిశ్శబ్దంగా చనిపోయాడు. కొంతకాలం తరువాత రోజులు గడిచాయి. ఎవరికీ ఆ విషయానికి తెలియలేదు. మూడో రోజు ఇంటి తలుపు పొరుగువాడు తట్టి, రామయ్య కదలకపోవడం చూసి పోలీసులకు తెలిపాడు. లేఖ టేబుల్ మీద కనిపించింది. పిల్లలు వచ్చి లేఖ చదివారు. తల్లి రోదించింది. పిల్లలు తలలు వంచారు. అప్పుడు మాత్రమే వాళ్ళు అర్థం చేసుకున్నారు. అతను వారిని విడిచిపోలేదు, వాళ్ళు అతన్ని వదిలా. ముగింపు. ఇంటి గోడ మీద రామయ్య ఫోటో పెట్టారు. ప్రతి సంవత్సరం అతని జ్ఞాపకార్థం దీపం వెలిగిస్తారు. కాని ఆ దీపం కంటే ఎక్కువ వెలుగు అతని ప్రేమదే. ఎందుకంటే అతను చనిపోయినా తన లేఖతో ఇంకా బ్రతికే ఉన్నాడు. ఒక తండ్రి ప్రేమకు అద్దం అని చెప్పండి.